ఇచ్చింది.
హ్మ్.
చాలా బాగుంటది.
ఓకే.
అంటే Emmanuel గారు అమ్మగారు వచ్చినప్పుడు ఆ నిన్నే ఈ బంగారాన్నైనా వద్దనుకోయిందని ఆయన ముందలని కొద్దిగా ఎమోషనల్ అయింది, హీరోలా బయటికి రా అని. సో ఎలా అనిపిస్తుంది అమ్మ మీకు?
ఆ మాటకి చాలా ఎమోషనల్ బాగుంది. బాగా చెప్పారు. వాళ్ళ అమ్మగారు కూడా మంచిగా చెప్పారు.
ఆ, వద్దన్న కొడుకే వాళ్ళ జీవితాలను నిలబెట్టారు కదా, ఎలా అనిపిస్తుందమ్మా? ఒక వ్యక్తిగా ఏం చెప్తారు?
అంటే ఒక తల్లిగా తన కొడుక్కి మంచిగా చెప్పింది, మంచిగా నేర్చుకో, మంచిగా ఉందని కథ చెప్పింది.
ఓకే.
ఏ అంటే బిగ్ బాస్ లో మీకు నచ్చే కంటెస్టెంట్ ఎవరు ఫేవరెట్?
ఇమాని
చెప్పారు కదా!
Emmanuel. ఎందుకు Emmanuel?
అంటే తను అందరితో కామెడీగా ఉంటాడు, సిల్లీగా గటా ఉంటాడు,
హ్మ్.
అంటే ఫేక్ కంటెస్టెంట్ అంటున్నారు కదా.
ఎందుకు మరి అందరూ tanujaకి ర- ఆ, ఎక్కువ ఓటింగ్ వేస్తున్నారు?
ఫేవరెట్.
tanuja కూడా
మనం ఆపుతుంది రెండు నిమిషాలు.
tanuja బెటరా, Emmanuel బెటరా అంటే ఎవరు?
Emmanuel
నేను బెటర్
Emmanuel కి ఓటింగ్ అనేది ఎందుకు తక్కువగా ఉంటుంది?
అంటే టెన్ వీక్స్ తర్వాత వచ్చాడు కదా నామినేషన్స్‌లోకి.
మీ వల్లే.
మరి ఓట్స్ పడుతున్నాయి అంటారా? మీరెవరికి ఓటేస్తున్నారు మరి?
Emmanuel.
ఇమాన్యుయల్‌కేనా?
సుమన్ శెట్టి గారు ఎలా?
లెవెన్త్ వీక్ క్యాప్టెన్ గా రీతు చౌదరి ఫిక్స్ అయిపోయింది. సో ఒక అప్డేట్ వచ్చింది బిగ్ బాస్ నుంచి. సో మీరు ఏం చెప్తారు దానికి? అంటే ఉండొచ్చా కెప్టెన్ గా? వద్దా?
ఎందుకు?
ఎందుకు మీకెందుకు కడుపు మంట ఆమె అయితే? ఆగు బ్రో చెప్పని.
ఇమాన్యులే విన్ అవుతాడని
మరి నువ్వు చెడదెంగుతా.